హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bhanu. Welcome to my channel. ఈరోజు సెమీ సాఫ్ట్ అయిన గులాబ్ జామ్ని చూపిస్తాను రండి. ఇందులో ఖచ్చితంగా ఈ రూల్స్ ఫాలో అవుతే మీరు hundred and ten percent semi soft అయిన గులాబ్ జామ్ వచ్చేది. చూసుకోండి, అసలు క్రాక్స్ లేకుండా ఎంత సాఫ్టీగా ఉందో గులాబ్ జాము. నేను ఎక్కువసేపు కూడా నానబెట్టలేదు. ఫస్ట్ పిండిలో వాటర్ పోసుకొని మొత్తం ఒకేసారి కలిపేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా గోధుమ పిండిలాగా మరీ ఎక్కువ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మొత్తం ఒకేసారి పోసుకుంటే లూజ్ పిండి లూజ్ అయిపోతే మనం ఏం చేయలేము, కాబట్టి జాగ్రత్తగా కలుపుకోండి. తర్వాత చూడండి, ఇలాగా ఏ పార్ట్స్ అన్నీగా డివైడెడ్ చేసుకొని తర్వాత లడ్డూని ఇలా చేసుకోవాలి. అప్పుడు మాత్రమే క్రాక్స్ రాకుండా ఉంటాయి. తర్వాత లేకపోతే ఆయిల్ వేసిన తర్వాత క్రాక్స్ వచ్చేసి పగిలిపోతాయి అన్నమాట. చూడండి, ఒక్క క్రాక్ కూడా లేకుండా ఎలా వచ్చిందో. మణిక చేతి అరచేతి చివర ఉన్న దాంతో చేతిలో పెట్టి రుబ్బుతూ ఉంటే నీట్గా లడ్డు వచ్చేసేసింది. అలా మాత్రమే ఖచ్చితంగా చేయండి, మంచి లడ్డూస్ క్రాక్స్ లేని వస్తాయి. తర్వాత ఆయిల్ని హీట్ చేసుకొని గ్లాస్ ఆఫ్ మనం వాటర్ తాగే గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ గిన్నెలో పోసుకొని one by fourth of sugar వేసుకొని యాలక్కాయ పౌడర్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకోండి పాకం కోసం. ఈ లోపల హీట్ అయిన ఆయిల్లో గులాబ్ జామ్ లడ్డూస్ అన్నీ వేసుకోండి. ఎప్పుడైనా సరే లడ్డు వేసిన తర్వాత ఎమ్మటనే గబగబా తిప్పేసేయకూడదు. రౌండ్గా గెంటెను పెట్టి పైన తిప్పండి. అప్పుడు ఆ బాల్స్ అన్నీ పైన కింద తిరిగిపోతాయి. అంతేగాని మనం ఈ బోండాలు అవి తిప్పినట్టుగా వెనక్కి ముందుకు అలా తిప్పకూడదు, ఎందుకంటే ఇది సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఇరిగిపోయే ప్రమాదం ఉండిద్ది. అప్పుడు తర్వాత అంతా ఆగమాగం అయిపోద్ది. ఖచ్చితంగా ఈ బేసిక్స్ రూల్స్ ఫాలో అయిపోతే మీరు నిజంగానే hundred and ten percent gulab jam బయట చేసుకున్న దానిలాగే వచ్చేసిద్ది. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇంకొన్ని గులాబ్ జామ్స్ ఉన్నాయి, అవి కూడా వేసుకోండి. మరీ ఇరుకిరుగ్గా వేసుకుంటే తీసుకోవటం తిప్పడం కష్టమైపోద్ది. కొంచెం తక్కువగానే వేసుకోండి బాండీలో, అప్పుడు ఈజీగా మీకు తిప్పడానికి ఈజీగా ఉండిద్ది. గులాబ్ జామ్స్ కూడా పాడైపోకుండా ఉంటాయి. ఈ లోపల పాకం కూడా రెడీ అయిపోయింది. పాకం చూడండి, ఒక తీగ పాకం వచ్చిన తర్వాత అట్లా చేశారంటే పంచదార గడ్డ కట్టేసేసిద్ది, తీసుకోవడం కుదరదు. పాకం ఎప్పుడైనా సరే బాగా ఒక తీగ పాకం వచ్చేలాగా చేసుకోకూడదు. గులాబ్ జామ్కి లైట్ తీ తిక్కిగా ఉంటే చాలు, బెస్ట్ పాకం.